ఈ నెల ఇరవై ఒకటవ తేదీ అత్యంత మహిమాన్వితమైన రోజు. ఎందుకంటే ఈ రోజునే సోమవారం, పైగా సూర్యగ్రహణం, అందులో అమావాస్య. ఈ రోజుని సోమావతి అమావాస్య అంటారు. ఈ రోజు మహాశివరాత్రి కంటే అత్యుత్తమ రోజు అని శాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. ఈ రోజు గురించి ముక్కోటి దేవతలు, గ్రహ దిక్పాలకులైన నవగ్రహాలు, సప్తఋషులు అందరూ ఎదురుచూసే రోజు అని తాళపత్ర గ్రంథాలు సైతం చెబుతున్నాయి. శ్రావణ మాసంతో కూడిన సోమావతి అమావాస్య సూర్యగ్రహణం ఎంతో పవిత్రమైన దినం. దీనికోసం ఎంతోమంది ఎదురు చూస్తుంటారు. ఈరోజు శివుడికి అభిషేకం, లింగార్చన చేస్తారు. ఎందుకంటే ఈరోజు సకల శక్తులు, అష్టదిక్పాలక భూత శక్తులు లింగరూపుడైన శివుడిలో కొలువై ఉంటాయి. మనం తెలిసి చేసిన, తెలియక చేసిన పాపాలు ఏమైనా ఉంటే హరించుకుపోతాయి. ఈరోజు మహాలింగార్చన చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఈరోజు పూజ పూర్తి అయిన తరువాత అక్షింతలు తీసుకొని కాసిన్ని నీళ్లు పోసుకొని ఇలా అనాలి. అనినమయ యాకృతీన సమస్త పూజా ఫలం శ్రీ గణపతి దేవతార్పణమస్తు అంటూ స్వామివారి పాదాల వద్ద వదిలివేయాలి. ఇలా చేస్తే చాలా పుణ్యం కలుగుతుంది. సోమావతి అమావాస్యకు ఒక పురాణ కథ కూడా ఉంది. అది కూడా సరిచూద్దాం. ఒకానొక ఊరిలో ఒక సాధువు ఒక వర్తక వ్యాపారి ఇంటికి వస్తూ ఉండేవాడు. ఆయన ఒకనాడు వచ్చినప్పుడు ఒక పెళ్లి కాని కన్య ముఖం చూసి దీవించకుండానే వెళ్ళిపోయాడు. సాధువు దీవించకుండా వెళ్ళడానికి కారణం తెలియక ఆ కుటుంబం చాలా బాధపడింది. చివరికి పురోహితుడిని పిలిపించి కారణం అడగగా అతను ఆమె జాతకం చూసి, ఈమెకు వివాహం జరిగితే భర్త అనాతి కాలంలోనే మరణిస్తాడు అని అన్నాడు. పైగా ఆమెకు వైధవ్యం తప్పదు ప్రాప్తిస్తుంది అని చెప్పాడు. అది విని దిగ్భ్రాంతి చెందిన కుటుంబీకులు పరిష్కారం చెప్పమని పురోహితుడిని ప్రార్థించారు. ఆయన శంకల్ ప్రాంతంలోని చాకలి స్త్రీని కుంకుమ అడిగి నుదుట ధరిస్తే దోషం పోతుందని చెప్పాడు. వర్తకుడు ఆ కన్యను తన కుమారుడును అక్కడికి పంపుతాడు. మార్గ మధ్యంలో ఒక నది దాటబోతుండగా అక్కడికి వారికి ఒక దృశ్యం కనిపిస్తుంది. అప్పుడే పుట్టిన గ్రద్ద పిల్లలను ఒక పాము తినడానికి వస్తుంది. నిత్యం అక్కడ ఇదే జరుగుతూ ఉండేది. గ్రద్ద పిల్లలను పుట్టిన వెంటనే పాము వచ్చి వాటిని తిని వెళ్ళిపోయేది. కానీ ఆ రోజు ఆ యువతి ధైర్యంగా పామును చంపి గ్రద్ద పిల్లలను కాపాడింది. తన పిల్లలను కాపాడినందుకు కృతజ్ఞతగా ఆ గ్రద్ద చాకలి స్త్రీ ఇంటికి దారి చూపిస్తుంది.
కొన్ని నెలల పాటు ఆ చాకలి కుటుంబానికి సేవ చేయగా ఒకానొక సోమావతి అమావాస్య నాడు ఆమె ఆ యువతికి కుంకుమ ఇచ్చింది. ఆమె వెంటనే మంచినీరు కూడా తాగకుండా రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసింది. ఆమె జాతక దోషం అంతటితో తొలగిపోయింది. అలాగే సోమావతి అమావాస్య నాడు మౌనంగా శివారాధన చేసి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఈ కథను ఒక్కసారి గుర్తు చేసుకుని ఉపవాస దీక్షలు తీసుకుంటే జాతక దోషాలు తొలగి తొలగిపోతాయని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి సోమావతి అమావాస్య నాడు ఇలా చేసి మీ యొక్క పాపపుణ్యాలను తొలగించుకోండి. పరమశివుని కృపకు పాత్రులు కండి.